గతంలో కంటే సినిమాలు బాగా తగ్గించేసింది నటి Surekha Vani. ఇప్పుడు ఆమె కూతురు Supritha సిల్వర్ స్క్రీన్ పై మెరిసేందుకు రెడీ అవుతోంది. తాజాగా Surekha Vani Tattoo వేయించుకుంది. అనంతరం ఇందుకు సంబంధించిన వీడియోను Social Media లో షేర్ చేసింది. వందలాది సినిమాల్లో సహాయక నటిగా మెప్పించింది Surekha Vani. స్టార్ హీరోలు, హీరోయిన్లకు అక్కగా, వదినగా, అమ్మ పాత్రల్లో అద్భుతంగా నటించింది. అయితే గతంలోలా ఇప్పుడు సినిమాల్లో పెద్దగా కనిపించడం లేది అందాల తార. అయితే ఆ లోటును తీర్చేందుకు సురేఖ కూతురు రెడీ అవుతోంది. ఇప్పటికే 3 సినిమాల్లో నటిస్తోంది Supritha. అందులో ఒకటి Lechindi Mahila Lokam. అలాగే బిగ్ బాస్ రన్నరప్ అమర్ దీప్తో కలిసి మరో మూవీలో యాక్ట్ చేస్తోంది. ఈ 2 సినిమాలు ఈ ఏడాదే థియేటర్లలో విడుదల కానున్నాయి. వీటితో పాటు అమరావతికి ఆహ్వానం పేరుతో తెరకెక్కుతోన్న మరో Horror Thriller మూవీలోనూ హీరోయిన్గా కనిపించనుంది Supritha. సినిమాలకు దూరంగా ఉన్నప్పటికీ Social Media లో ఫుల్ యాక్టివ్గా ఉంటోంది Surekha Vani. తన కూతురు సుప్రీతాతో కలిసి డ్యాన్స్ రీల్స్ చేస్తూ తన ఫాలోవర్లను ఆకట్టుకుంటోంది. తాజాగా ఇన్స్టాగ్రామ్లో ఒక ఆసక్తికరమైన వీడియోను షేర్ చేసింది Surekha Vani. ఇందులో ఈమె Tattoo వేయించుకుంటూ కనిపించింది. అలాగే కూతురు Supritha కూడా చప్పట్లు కొడుతూ దర్శనమిచ్చింది. ఈ వీడియోను షేర్ చేస్తూ ఆ పెదబాబు అడుగుల వెనకే ఉన్నాను అంటూ క్యాప్షన్ ఇచ్చింది. Surekha Vani షేర్ చేసిన వీడియో నెట్టింట వైరల్గా మారింది. దీనిని చూసిన సినీ అభిమానులు, నెటిజన్లు క్రేజీ కామెంట్స్ చేస్తున్నారు. క్యాప్షన్ చూసి ఎవరా పెదబాబు అని నెటిజన్స్ కామెంట్లు పెడుతున్నారు. అయితే ఆ తర్వాత ఆమె Tirumala లో కొలువైన శ్రీ వెంకటేశ్వర స్వామి పాదరక్షలను టాటుగా వేయించుకుందని తెలిసి ప్రశంసలు కురిపిస్తున్నారు. శ్రీవారిపై సురేఖకు ఉన్న భక్తిని చూసి మురిసిపోతున్నారు. A post shared by Surekhavani at artist Surekhavani. కాగా మంచు విష్ణు డ్రీమ్ ప్రాజెక్ట్ కన్నప్ప సినిమాలో Surekha Vani నటించిందంటూ ప్రచారం జరుగుతోంది. అయితే ఇప్పటివరకు దీనిపై క్లారిటీ రాలేదు. దీనిపై మరింత స్పష్టత రావాలంటే జూన్ 27న కన్నప్ప సినిమా రిలీజయ్యే వరకు ఆగాల్సిందే. A post shared by Bandaru Seshayani Supritha @_Supritha_9. మరిన్ని సినిమా వార్తల కోసం ఇక్కడ క్లిక్ చేయండి.